కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో గణేష్ నగర్ కాలనీ 1లో గణపతి నవరాత్రుల పూజలు ప్రసాద్ అర్చకుల ఆధ్వర్యంలో ఘనంగా పూజలు జరుగుతున్నాయి. బాల గణపతి స్వామివారిని ఊరేగింపు చేస్తుండగా భక్తులు నాట్యాలతో స్వామివారిని ఊరేగింపు చేశారు. కార్యక్రమంలో వినాయకోత్సవ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
వాచ సత్యమశేమహే పశూనాం రూపమన్నస్య మయి శ్రియం శ్రియతాం యశః కర్దమేన ప్రజాభూత మయి సంభవ కర్దమ సర్గం వాసగమే కులే మాతరం పద్మమాలనే ఆపస్రగంధ సిక్తానే చక్లేతమసమే గృహే నచ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినేం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆర్ద్రాం యకరణీం యష్టిం పింగళాం పద్మమాలినేం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీం నృపకామినేం యస్యాం హిరణ్యం ప్రభృతం గావో దాస్యోశ్వాన్ విందేకం పురుషాణః యశ చ ప్రగతో భూత్వా జుహ్యాదాజ్యమన్వః సర్గ పంచదహచ్చంచ శ్రీకామస్తతం జపేదో మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీ మహాదేవాయ నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో వ్రాతపతికే నమో గణపతికే నమః ప్రమదపతికే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తకే నమో నమః. సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. గజానన భగవాన్ నీ కొరకే జగమంతా వేచనులేవయ్యా మంగళహారతి గుణమయ్యా నాయక వినాయక వేగమెరవయ్యా నీ కొరకే జగమంతా వేచనులేవయ్యా మంగళహారతి గుణమయ్యా. సకల చరాచరములు సృష్టికర్తలందరూ ముందు నిన్ను కొలిచి పొందేరు లాభము. సకల చరాచరములు సృష్టికర్తలందరూ ముందు నిన్ను కొలిచి పొందేరు లాభము. ఏకదంత హేమనంత వేగమెరవయ్యా మంగళహారతి గుణమయ్యా నాయక వినాయక వేగమెరవయ్యా నీ కొరకే జగమంతా వేచనులేవయ్యా మంగళహారతి గుణమయ్యా. కుడుములు ఉండాలతో వడిచల వడి ముద్దలతో ప్రేమ మీద అర్పించద శ్రీ గజానన. కుడుములు ఉండాలతో వడిచల వడి ముద్దలతో ప్రేమ మీద అర్పించద శ్రీ గజానన. ఏకదంత హేమనంత వేగమెరవయ్యా మంగళహారతి గుణమయ్యా నాయక వినాయక వేగమెరవయ్యా నీ కొరకే జగమంతా వేచనులేవయ్యా మంగళహారతి గుణమయ్యా మంగళహారతి గుణమయ్యా.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై గణేష్ మహారాజ్ కి, గణేష్ నగర్ గణేష్ మహారాజ్ కి.
చిన్ని చేతులు చప్పట్లు కొడితేనే ఈ చిన్నితనములో నీ మాల వేసిన ఎంత భాగ్యమో, ఏ జన్మ పుణ్యమో. ఇరుముడి గట్టి శబరిమలకి నెయ్యి అభిషేకం.